హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడకబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ నైన్లో తనుజ గారి గురించి మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా మీరు తమ్నైల్లో చూసి అనుకుని ఉండొచ్చును, ఏంట్రా ఇది, ఆల్రెడీ తనుజ గారు గెలిచారు కదా, తను గెలిచిన తర్వాత కూడా తనకు మోసం జరిగింది అని చెప్పేసి అంటున్నారు ఏంటి అని చెప్పేసి మీరైతే అనుకోవచ్చును. కాకపోతే ఈ విషయం గురించి అయితే నేను మీకు కాస్త క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను. ఏంట్రా అంటే తను గెలిచింది లేదనడం లేదు, గెలిచింది తర్వాత అందరికీ తనుజ అభిమానులకు అందరికీ సంతోష సంతోషమైంది. తను ఆడిన విధానం కూడా చాలా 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 సూపర్బ్గా ఆడిందనేసి చెప్పుకోవాలా. ఎందుకంటే తనకు చీకటి అంటే ఫస్ట్ నుంచి చాలా భయం అంట, అందరికీ కూడా భయం ఉండొచ్చును. తనకి అంత ఓవర్ కా ధైర్యం అయితే లేదు అనే విషయం అందరికీ తెలిసిండేదే. చీకటి అంటే చాలా భయపడే తనుజ ఎంతో ధైర్యంగా మనం ఏమైనా చేసి టాస్క్ విన్ కావాలి అని చెప్పేసి నన్ను ఎవరు భయపెట్టదని భయపెట్టదని చెప్పేసి ఆ చీకట్లోనే వెళ్ళి అన్ని ప్లేట్లను ముట్టి చూసి మరీ నాలుగు కనుక్కుందండి. నాలుగు పాయింట్లు అయితే తనుజాకు రావడం జరిగింది. దీనికి సంచాలకరుగా ఉన్న సంజన గారు చేసిన పని ఏంటి అనే దాని గురించి అయితే నేను మీకు చెప్పబోతున్నాను. సో ముందుగా తనుజ గారి ఆట తీరుకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. అంత ముబ్బ అంత చీకట్లో కూడా తను వెళ్ళి ముట్టి చూసి స్మెల్ చూసి ఆ భయంలోనే తను అన్నీ కూడా కనుక్కుంది. ఒకే ఒక్కటి మాత్రము తను కనుక్కోలేకపోయింది, అది కూడా తనకి కనుక్కుంది కానీ దాని పేరు మర్చిపోయింది అంతే. దానికి ఆల్రెడీ సంజన గారు వచ్చేసి పాయింట్స్ ఇవ్వచ్చును, ఎందుకంటే కప్లో ఉంటుంది, డాల్ అది గ్రీన్ కలర్లో ఉంటుంది అని కూడా క్లారిటీగా తనుజ అయితే చెప్పడం జరిగిందండి. కానీ ఆ అక్షరం ఫస్ట్ అక్షరం ఇది కానీ అది కానీ అని ఏమి తనుజ అయితే తనుజాకైతే సంజన చెప్పలేదు. ఓకే, తను అందరి విషయాల్లోనూ అలాగే గనక ప్రవర్తించింటే ఓకే, తనుజ విషయంలో కూడా తను చేసింది కరెక్టే అని చెప్పేసి అయితే చెప్పుకోవచ్చును. కానీ తనుజ అప్పటికి చెప్తూనే ఉందండి, ఏమనేసి అంటే సంజన గారు దయచేసి పాత పగలు దృష్టిలో పెట్టుకుని నన్ను ఇలా చేయొద్దండి చేయొద్దండి అని చెప్పేసి అయితే చెప్తూనే ఉండేది. కానీ తను పాత పగలు దృష్టిలో పెట్టుకుందా లేదంటే కన్నా తన తనకు ఫేవరిజంగా ఉండే వాళ్ళకి మాత్రమే సపోర్ట్ చేయాలనేసి మనసులో అనుకుందా మనకు తెలియదు. కానీ తను మాత్రం తనుజాకైతే సాసు గింజంత కూడా హెల్ప్ చేయలేదండి. తను యాక్చువల్గా వచ్చి డోర్ డోర్ ఓపెన్ చేసి పిలుచుకుంది మాత్రమే పిలుచుకుంది అంతేకాని వేరే ఏం హెల్ప్ అయితే చేయలేదు ఆ దీనికి. తర్వాత నెక్స్ట్ వచ్చిన దివ్య దివ్యాకు వచ్చేసి కాస్తో కూస్తో స సంజన వచ్చేసి హెల్ప్ చేయడం జరిగిందండి. అలా వెళ్ళు, ఇంకా ముందుకు పో, ఇంకో లెఫ్ట్ సైడ్ ఉంది రైట్ సైడ్ ఉంది అని చెప్పేసి చెప్పడాలు, అది కాదు ఇంకోటి గెస్ట్ చెయ్యి అని చెప్పడాలు, అలాగంతా కాస్త బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ అనేది ఇచ్చింది. ఎందుకురా అంటే తనుజాకైతే ఏంటి సపోర్ట్ ఇవ్వలేదండి. లెఫ్ట్ సైడ్ రోప్ ఉంది చూడు, లెఫ్ట్ సైడ్లో పో, రైట్ సైడ్లో పో, ఏమీ ఇవ్వలేదు. తనందుకు తను పోయింది. చెప్తే కూడా ఆన్సర్ చెప్తే కూడా సంజన ఒకటే చెప్పింది, లేదు ఇది తప్పు, నెక్స్ట్ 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 అనేసింది. కానీ దివ్యాకైతే వచ్చేసి నెక్స్ట్ అది కాదు వేరే చెప్పు వేరే చెప్పు అని చెప్పేసి కొంచెం హింట్ అయితే ఇచ్చింది. మళ్ళీ తర్వాత ఆడపులి ఆడపులి అని వచ్చిన రీతుకు మాత్రం చాలా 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 సపోర్టివ్గా తను సంజన అయితే వ్యవహరించడం జరిగిందండి. ఇది ఎక్కడి న్యాయం అండి? రీతును తనుజ ఫ్రెండ్సే కావచ్చును, అది ఫేవరిజం అని చెప్పేసి మనకందరికీ కూడా అదేం అంత బేజారు కాకుండా పోవచ్చును. కాకపోతే ఒకరికి ఇలాగా ఒకరికి అలాగా మాత్రం చేయకూడదండి గేమ్లో సంచాలక్ అంటే. ఆ సంచాలకగా నిర్వహించిన సంజన ఏం చేసింది అంటే రీతుకైతే వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ పో, లెఫ్ట్ సైడ్ రోప్ ఉంచుడు, ఇంకా ముందుకు పో అని చెప్పేసి అయితే ఇంటిచ్చింది. సరే ఓకే, అది మామూలుగా దివ్య కూడా ఇచ్చింది కాబట్టి ఓకే అనుకుంటే, తర్వాత వెళ్ళి ఇది ముట్టు చూసేసి ఇదేంటిది ఇదేంటిది జల్లీనా జల్లీనా అనేసి ఏమో ఒక రాంగ్ ఆన్సర్ చెప్తే కూడా కరెక్ట్ అయ్యే విధంగా దాన్ని మలచడం జరిగింది. తర్వాత ఇదేమి ఇది మెత్త మెత్తగా ఉంది మెత్త మెత్తగా ఉంది అంటేనా ఎలాంటి హింట్ ఇచ్చారంటే అది నువ్వు మామూలుగా నీకు నువ్వు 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 నీ నువ్వు చేసే పని అది, నువ్వు రేషన్ మేనేజర్గా చేసే పని ఇలా అలా అని చెప్పేసి చెప్తే ఓ స్క్రబ్ స్క్రబ్ అని చెప్పేసి అంటుంది ఎవరు రీతు. అనక్క నాది నీది కరెక్టే, ఇది రా వేరే దీనికి పో అని చెప్పేసి అయితే సంజన చెప్పడం జరిగింది. అది ఎంతవరకు న్యాయం అండి? పోతే పోనీ ఇప్పుడు మామూలుగా మొబ్బులా చూసి దాన్ని స్మెల్ చూసి గుర్తుపెట్టాలా అని చెప్పేసి అంటే ముట్టు చూసి స్మెల్ చూసి గుర్తుపెట్టాలా అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తే ఈమె ఈమె చెప్పే సమాధానంకి యాక్చువల్గా మొబ్బులో పోయే పని లేదు, ఆ ప్లేట్ ముట్టే పని కూడా లేదండి. అలాగే స్ట్రైట్ ఫార్వర్డ్గా రీతును ఒక క్వశ్చన్ వేస్తే సంజననే అయిపోయి నువ్వు మామూలుగా డైలీ చేసేది రొటీన్ లైఫ్లో డైలీ చేసేది మెత్తగా ఉంటుంది, నువ్వు నువ్వు చేసే పని పనిలాని ఒక ఐటమ్ అని చెప్పేసి చెప్తే అలాగే కూడా స్క్రబ్బర్ అని చెప్పేసి చెప్పేయచ్చు రీతు. ఇంకా దానికి వెళ్ళి ముట్టి చూసి అంతా తతాంగం అంతా ఏమిటండి బిగ్ బాస్ చెప్పిండేది ఏమే, మీరు ముట్టి చూసి చెప్పాలనేసి అంతేకాని మిమ్మల్ని క్లూ ఇమ్మని చెప్పరా, ఇదే అదే మీరు డైలీ చేసేది రొటీన్గా చేసేది అలా అలా అని చెప్పి చెప్పరా, అలా చెప్పలేదు. ఇలాంటి క్లూ ఇస్తే ఎవరైనా ఆన్సర్ చెప్తారండి. అలా రీతుకు మాత్రం సూపర్ సపోర్ట్ చేసింది. యాక్చువల్గా అది ఏంటి అని చెప్పేసి కనుక్కుందండి సంజన. ఆ పాట్లో ఉండే బొమ్మ గ్రీన్ కలర్ డాల్ అని చెప్పేసి అది పేరు జ్ఞాపకం రాలేదు, నువ్వు సీలా స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి చెప్పొచ్చుగా ఉంది కదా, అది మాత్రం నువ్వు చెప్పలేదు. కానీ ఈ రీతుకు మాత్రము నువ్వు వంటింట్లో హెల్ప్ చేస్తావు చూడు అది, నువ్వు వంటింట్లో మామూలుగా చేస్తావు చూడు నీ వర్క్ అది అని చెప్పేసి అయితే ఇలా ఇంటి ఇవ్వడం ఎంతవరకు న్యాయం అనేది నాకైతే అర్థం కాలేదండి. నిజంగా ఈ విషయంలో సంజన చేసిందైతే ప్యూర్లీ ఫాల్స్, ప్యూర్లీ తప్పు. కానీ భగవంతుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్ విషయంలో ఒకటి ఒకటి రెండు తక్కువ తప్పు తప్పు చెప్పారు వాళ్ళిద్దరూ కాబట్టి తనుజ గెలవడం జరిగింది. సో ఈ విషయంలో నాకు తెలిసినంత వరకు Tanuja is the perfect. Tanuja కరెక్ట్గా చెప్పింది. ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ కూడా తనుజాకి ఇవ్వాలని చెప్పేసి నాకైతే మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో దయచేసి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.